వెంకటాపురం మండల పరిధిలో కొనసాగుతున్న పలు గ్రామాల నడుమ ఇసుక ర్యాంపుల కారణంగా వెంకటాపురం నుండి భద్రాచలం వైపుగా ప్రయాణిస్తున్న రహదారి మీద వందలాది లారీలను ఒకదాని వెనకాల మరొకటి నిలుపుదల చేయడం వలన అటువైపుగా ప్రయాణిస్తూ ఉన్న ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నాము అని ఆయా ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇదిలాగే కొనసాగితే ప్రమాదాలు ఖచ్చితంగా జరుగుతాయి అని, ప్రయాణికులకు జరగరానిది ఏమైనా జరిగితే ఖచ్చితంగా దీనికి స్థానిక అధికారులే కారణం అవుతారు అని వారు స్పష్టంగా తెలిపారు. ఇట్టి విషయమై అధికారులు జోక్యం చేసుకుని ప్రధాన రహదారిపై నిలుపుదల చేసిన లారీలను తరలించాలి అని వారు మొరపెట్టుకుంటున్నారు.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ దాకా ఇబ్బంది పడుతున్నారు వీళ్ళు ఈ లారీల వల్ల, ర్యాంపుల లారీల వల్ల.
ఎక్కించుకోకపోతే ఏమైంది? గుద్ద ఆకపోతే.